హాయ్ అండి. వంకాయతో చేయని రెసిపీస్ ఏముంటాయి చెప్పండి? వంకాయతో ఏం చేసినా సూపర్‌గా ఉంటది కదా! ఈరోజు వచ్చేసి వంకాయతో ఇలా నూనె వంకాయ, గుత్తి వంకాయ ఏం పేరు పెట్టుకున్నా పర్లేదండి. సూపర్ కర్రీ చేశాననమాట, మసాలా కర్రీ. ముందుగా వంకాయలనేది కట్ చేసుకుని వాటిని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం ఎందుకు చల్లానంటే చప్పబడకుండా, కండ్రెక్కకుండా ఉంటది. అందువల్ల ఉప్పు, కారం చల్లుకోవాలి. తర్వాత వచ్చేసేమండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా బాగా మగ్గిపోయేదాకా కూడా ఫ్రై చేసేసుకొని, ఇందులో వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా కొంచెం ఘాటు ఉంటుంది కదా! అల్లం వెల్లుల్లి పేస్ట్ దాన్ని కూడా బాగా ఫ్రై చేసేసుకుని, తర్వాత వచ్చేసి నువ్వుపప్పు, జీడిపప్పు కలిపి ఫ్రై చేసి పేస్ట్ చేసిన పేస్ట్ అనమాట. ఈ నువ్వుపప్పు, జీడిపప్పు కలిపి పేస్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. ఆ పేస్ట్‌ని కూడా ఒకసారి బాగా కలుపుకొని, కొంచెం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నదే కాబట్టి ఒకసారి కలిపితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి చికెన్ మసాలా పౌడరు, కారం, తర్వాత వచ్చేసి ఏమంటే ధనియాల పౌడరు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటిని కూడా బాగా కొంచెం ఆయిల్ అనేది వదిలేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 20 మంది వరకు కూడా సరిపోతుందండి నేను చూపించే ఈ రెసిపీ. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకుని ఉప్పు కారం కలిపి పెట్టుకున్న వంకాయలు అనేది యాడ్ చేసేయాలి. ఉప్పు కారం వేయడం వల్ల వంకాయలు అనేది టేస్ట్ అనేది మారదు, చప్పబడదు, కండ్రెక్కదనమాట, బాగుంటాయి. కంపల్సరీ కూడా వంకాయలు ఫ్రై చేశాక ఇలా చేయాలి. తర్వాత వచ్చేసి బాగా కలుపుకొని ఇందులో కొంచెం సేపు ఈ కారం మసాలాలు ఇవన్నీ కూడా మగ్గేదాకా కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుని కలిపేసి ఒక 10 మినిట్స్ కలుపుతూ మగ్గబెట్టాలండి. మూత పెట్టేసి వదిలేసామంటే మాడిపోతుంది అనమాట. కలుపుతూ మగ్గబెట్టిన తర్వాత ఆయిల్ వదిలేసాక కూర అయితే అయిపోద్దండి. రెసిపీ చాలా ఈజీ కదా, ట్రై చేయండి. బాయ్.